చెత్త పన్ను వేశారని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఏమన్నాడు? చెత్త మీద పన్ను వేసిన ఏమనాలి, చెత్త నా కొడుకులు అని చెప్పి తిట్టాడు. మరి నిన్న పరవాడ తర్వాత యలమంచిలి అనుకుంటా, అక్కడ కల్తీ మద్యం దొరికింది, కల్తీ మద్యం దొరికింది. దీని అందరికీ బేస్ ఎక్కడంటే మన హోమ్ మినిస్టర్ గారి నియోజకవర్గం పాయకరావుపేట హెడ్ క్వార్టర్. దాంట్లో దాంట్లో రొక్కం రాము అని ఈ మన స్పీకర్ గారి తాలూకా అత్యంత సన్నిహితుడు, ఈ మాఫియా అందరికీ డాన్ వాడు. మరి ఆ రోజు నేను చెత్త మీద పని చేస్తే మమ్మల్ని చెత్త కొడుకులు అని తిట్టావు కదా, మరి నువ్వు కల్తీ మద్యం అమ్మిన కొడుకులు మిమ్మల్ని కల్తీ నా కొడుకులు అని తిట్టాలా లేదా? మరి మీరు ఇచ్చినటువంటి మీరు ఇచ్చినటువంటి మాటలు కల్తీ, మీరు ఇచ్చినటువంటి హామీలు కల్తీ, మీరు చేసినటువంటి కార్యక్రమాలు కల్తీ, మీరు మా మీద కేసు పెడుతున్నటువంటి కేసులు కల్తీ, మరి కల్తీ పనులన్నీ చేసినటువంటి మిమ్మల్ని కల్తీ నా కొడుకులను తిట్టడానికి మేము ఎవరు మేము వెనకడుగు వేసేటువంటి ప్రసక్తే లేదు. నేనే కాదు, మా పార్టీ కార్యకర్తలు కూడా రేపు ఉన్నటువంటి కాలంలో ఏం చేస్తారో చూద్దాం. ఎందుకంటే ఏం చేస్తారు, మా అయితే జైల్లో పెడతారు, కేసులు పెడతారు, మా అయితే మూడు నెలలు నాలుగు నెలలు ఏది పెట్టినా దేనికి భయపడేటువంటి ప్రసక్తే లేదు. ఈరోజు మా పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ సిద్ధపడి ఉన్నారు. మీరు చేస్తున్నటువంటి కార్యక్రమానికి రేపు రానటువంటి కాలంలో ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.